హలో ఎవ్రీవన్, ఇవాళ వీడియోలో నేను పచ్చిమిరపకాయలతో బోటి ఫ్రై చూపిస్తున్నాను. దానికి నేను ముందుగా పచ్చిమిరపకాయలని కొబ్బరి పొడి ఇంకా ఉప్పు తీసుకొని దాన్ని గ్రైండ్ చేసి పెట్టుకుంటున్నాను. నేను సైడ్కి అలాగే మళ్ళీ తర్వాత వేసుకోవడానికి ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. నేను ముందుగానే బోటిని వాటర్ వేసేసి ఒక చుక్క ఆయిల్ వేసి ఉప్పు పసుపు వేసేసి ఉడకబెట్టుకుంటున్నాను. ఉడకబెట్టుకుంటే దాంట్లో ఏదన్నా ఉన్నా కూడా ఇంకా క్లీన్గా అయిపోతుంది అనేసి ఇంకా అలాగే అవి కూడా బాగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇట్లా నేను మళ్ళీ స్ట్రైన్ చేసుకోవాలి, మనం వడగట్టుకోవాలి ఆ వాటర్ అంతా తీసేసి. మళ్ళీ మనకి ఏమన్నా పెద్ద పెద్ద పీసులు ఉంటే చిన్న చిన్నగా కట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అవి పచ్చిగా ఉన్నప్పుడు మనం ఈజీగా కట్ చేసుకోలేము మన ఇంట్లో. తర్వాత నేను బాండి పెట్టేసుకొని కొద్దిగా జీలకర్ర వేసి ఆనియన్స్ వేసేసాను. నాకు జీలకర్ర వేయడం అలవాటు అయిపోయింది. ఆనియన్స్ వేసిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు ఆనియన్స్ బాగా రెడ్ అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం బోటిని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. మళ్ళీ ఆనియన్స్కి కొంచెం మనం అవి బోటి తీసిన తర్వాత దానిలో కూడా లైట్గానే ఆనియన్ పసుపు ఉంటుందనేసి ఇప్పుడు బోటిని యాడ్ చేసేసుకున్నాను. ఏదైనా పెద్దగా ఉంటే కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను. ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలి. అది వాటర్ మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకొని దాని తర్వాత మనం ముందుగా పచ్చిమిర్చి పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలి దీంట్లోనే. నేను ఇక్కడ ఇంకా బాగా ఉడికిపోయిన తర్వాత లైట్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకున్నాను. నేను ఇక్కడ కారం కొద్దిగా వేసుకున్నాను, పిల్లలు కూడా తినడానికి ఈజీగా ఉంటుందనేసి. అంతే, బోటి ఫ్రై రెడీ. ఇది స్నాక్స్లా తినొచ్చు, మనము అన్నంలో.